శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో పేదలకు మంత్రి అనగాని సత్యప్రసాద్, ఎమ్మెల్యే బాలకృష్ణ ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. TDP కార్యకర్తలు జోలికొస్తే కబడ్దార్ అంటూ హెచ్చరించారు బాలకృష్ణ. పార్టీలకు అతీతంగా పేదలందరికీ పథకాలు అమలు చేస్తామని తెలిపారు. కూటమి సర్కారు అధికారంలోకి వచ్చి ఏడాది కాకముందే హిందూపురంలో యాభై కోట్ల నిధులతో పనులు చేయించామని బాలకృష్ణ చెప్పారు.
కార్యకర్తలు జోలికి కానీ మా పనులు జోలికి కానీ ఎవరన్నా తక్కువ అంచనా వేస్తే సహించేది లేదు. అభివృద్ధి పథకం మీరు కూడా దయచేసి పాలు పంచుకోండి. ఇందులో పాలు పంచుకుని మీరు కూడా ఆ ఫలితాన్ని పొందండి, చేసే అభివృద్ధి ఫలితాలను పొందండి. అంతేగాని మేము చేస్తాం, పార్టీకి అతీతంగా చేస్తాం అన్ని పనులు. ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ఎవరు బాధితులో వాళ్ళందరికీ కూడా వాళ్ళకి కావాల్సిన సకల సదుపాయాలు సమకూరుస్తున్నాం. అందుకే అన్న ఖబర్దారని.